మనం ఎక్కడి నుంచి వచ్చాం అన్నదానికంటే ఏం సాధించాం అన్నదే ముఖ్యమని, ఆదిశగా గిరిజన విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న వసతులను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో తరాలకు ఆదర్శంగా నిలవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనమండలి సభ్యులు వంకా రవీంద్రనాథ్, శాసనసభ్యులు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, SP D Narasimha Kishore, incharge JC DRO J Narasimhulu, RDO incharge Sivajyothi, tribal welfare అధికారులు కేఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, శాసనసభ్యులు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, SP Kishore, incharge JC DRO G Narasimhulu, Rajahmundry incharge RDO KL Sivajyothi, tribal welfare అధికారులు KN Jyothi, assistant professor doctor Malli Bhaskar, సాంఘిక సంక్షేమ బీసీ సంక్షేమ అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పైకి చదువుకుని పైకి వెళ్ళడానికి అవకాశం ఏర్పడింది. అల్లూరి సీతారామరాజు గారి పోరాటం మీ అందరికీ తెలుసు. ఏమో తెలుసా సీతారామరాజు గారు దేనికోసం పోరాటం చేశాడు? ఆనాడు బ్రిటిష్ వాళ్ళు గిరిజనులను దోపిడీ చేస్తూ వారి సంపదనంతా దోచుకుపోతున్నారు కనుక పోరాటం చేసి ఆయన అమరుడయ్యాడు. అందులో ఇప్పటికీ ఉంది ఎక్స్ప్లాయిటేషన్, ఇప్పటికీ బాధ వేస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నాబోటి వాళ్ళని చూస్తే బాధ. మైదాన ప్రాంతం కాంట్రాక్ట్లు వేస్తారు, మైదాన ప్రాంతం వాళ్ళు ఇల్లు కడతారు, ఆ ఇల్లు మూడో రోజు కూలిపోతుంది. కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఐటీడీఏ చాలా నిధులు ఇస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా నిధులు ఇస్తున్నాయి. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక దెబ్బతింటా ఉన్నాం. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక మీలో మేధావులు ఉన్నారు, మర్చిపోకండి. ఇవాళ శ్రీ సిటీలో పనిచేస్తున్న గిరిజన పిల్లలు మన ప్రాంతం నుంచి వెళ్ళారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. ఎల్ఈడి లైట్లు కానీ, టెలిఫోన్ అసెంబ్లీలు కానీ, ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తే మన ఏరియా పిల్లలు చాలా మంది వాళ్ళు ఉపాధి పొందుతూ ఉన్నారు. కనుక ఉపాధి దొరకాలంటే మంచి ఉన్నత స్థానాలు చదువుకోవాల్సిన అవసరం ఉంది.
Travelling towards changing society. స్త్రీలు విద్యావంతులు అవుతున్నారంటే ఆ సొసైటీ అతివేగంగా అభివృద్ధి చెందుతున్నట్లు లెక్క. కాబట్టి మన జిల్లా కలెక్టర్ మహిళ, అలాగే చాలామంది ఇక్కడ టీచర్స్ ఉన్నారు. సో మహిళలు కానీ ప్లాన్ చేయగలిగితే ప్రాపర్గా ఆ సమాజం అతి వేగంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ అందరికీ కూడా చదువుకునే అవకాశం ప్రభుత్వం 100కి 100% కల్పిస్తుంది. మిగిలినవి ఎలా ఉన్నా సరే ప్రతి విలేజ్లో స్కూల్ ఉంది. ఇంట్లో మనకేం లేకపోయినా రెసిడెన్షియల్ స్కూల్స్ ఎప్పుడో 1983లో స్టార్ట్ చేశారు ఈ కాన్సెప్ట్. నేను కూడా రెసిడెన్షియల్ స్కూల్ స్టూడెంట్ కాబట్టి అప్పుడు వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ ఇమీడియట్గా రెసిడెన్షియల్ స్కూల్స్ పీటీజీస్కి చాలా మందికి అప్పుడు చేస్తే నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మీ అందరికీ ఇప్పుడు చదువు అందించడం దానికి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా లోపం లేదు. మీకు ప్రతి దగ్గర మీ వంతు చదువుకోవడమే. స్కూల్ దగ్గరికి రావాలి, టీచర్స్ ఇచ్చేది చదువుకోవాలి. చదువు వల్ల మనకు వచ్చేది అల్టిమేట్ ఎండ్ ఏమనుకుంటున్నాం మనము, ఏదో ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అని. బట్ చదువు ఇచ్చేది మనకి మంచి చెడుల మధ్య విచక్షణ.
మంచేది చెడేది. సొసైటీలో మనకి చెడు ఉంటుంది, అలాగే సొసైటీలో కూడా మంచి ఉంటుంది. చెడు చాలా చిన్నదైనా అది మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. మంచి చాలా పెద్దదైనా మనం తెలుసుకోము. ఈ మనం చదువుకోవడం వల్ల ఏది మంచి అన్నది గ్రహించగలిగేటటువంటి విచక్షణ జ్ఞానం వస్తుంది. కాబట్టి ఈరోజు సమాజంలో చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా చెడును అతివేగంగా మన అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి మీరందరూ చిన్నపిల్లలు, రోజు మేము పోలీస్గా చాలా క్రైమ్ చూస్తూ ఉంటాం. కాబట్టి మీ అందరికీ ఒకటే, మీరు మీ జీవితంలో చివరి గోల్ జయం వైపు దృష్టి పెట్టండి.
మాట్లాడిన వక్తలందరూ కూడా చాలా చక్కగా ఈ రోజు యొక్క ప్రత్యేకతను మీకు వివరించడం జరిగింది. అలానే మేము జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత కొందరు మహానుభావులకు కూడా మేము నివాళులు అర్పించడం కూడా మీ అందరూ చూశారు. అది మీరు ఒకసారి చూస్తే అందులో ఇద్దరు స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వ్యక్తులు, బిర్సా ముండా గారు, అలానే ఇంకొకరు ఎవరు, ఇంకొకరు కూడా ఉన్నారు, కొమరం అందరికి బాగా తెలుసు, అలానే వాల్మీకి గారు. సో అలాంటి వ్యక్తులకి నివాళులు అర్పించడం ద్వారా మన అందరము ఇంకొకసారి మననం చేసుకుంటున్నాం. మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది కాదు, ఏది సాధించాము అనేది ముఖ్యం. ఎక్కడో ట్రైబల్ ఏరియాస్లో కూడా, ప్లెయిన్ ఏరియాస్లో గాంధీజీ, నెహ్రూ గారి సారథ్యంలో ఎంత ఉధృతంగా స్వాతంత్ర సమరం సాగిందో అంతే తుష్ణతో వాళ్ళు కూడా ట్రైబల్ ఏరియాస్లో కూడా ఉద్యమం సాగించారు. దానికి ఎగ్జాంపులే బిర్సా ముండా గారి కంట్రిబ్యూషన్, అలానే కొమరం భీమ్ గారు. ట్రైబల్ లో ఉన్న ఏరియాస్లో ఉన్న సమస్యల్ని గుర్తించి సమస్యలకి వ్యతిరేకంగా ట్రైబల్స్ని సైన్యంగా చేసుకొని అల్లూరి సీతారామరాజు గారు కూడా పోరాటాన్ని సాగించారు. ఆ పక్కనే వాల్మీకి గారు ఉన్నారు. ఆయన ఒక బోయవాడు, కానీ తనకి ఉన్న కృషితో తన రామాయణాన్నే, అంటే ఒక మనిషి జీవితం ఎలా ఉండాలి అని చెప్పగలిగే ఒక పెద్ద గ్రంథాన్ని మనకి అందించారు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే చాలా వసతులు ఉన్నాయి ఇంతకు ముందు కన్నా. అలానే ప్రభుత్వం కూడా చాలా చిత్తశుద్ధితో ఉంది ట్రైబల్ కమ్యూనిటీకి ఏమేమి చేయాలి అని. ఇప్పుడు మన ముందు ఉన్న లక్ష్యం మనకున్న వసతుల్ని ఉపయోగించుకొని మనం ఎదగాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని చైతన్యపరచాలి. ట్రైబల్ ఏరియాస్లో చూసుకుంటే ఇప్పుడే మనం 2 డాన్స్ ప్రోగ్రామ్స్ చూసాం. దాని ద్వారా మనకి తెలుస్తుంది ఏంటంటే they are treasure of culture. So మిగతా మైదాన ప్రాంతంలోకి వస్తే, ప్లెయిన్ ఏరియాస్లోకి వస్తే మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాం డిఫరెంట్ కల్చర్స్కి, డిఫరెంట్ ట్రెండ్స్కి. కానీ ఏమీ లేకుండా వాళ్ళ సంస్కృతిని కాపాడుకుంటుంది మాత్రం ఆదివాసీలే. అందుకే వాళ్ళు చేసిన నృత్యం, డాన్స్ చూడగాన మీకు చాలా మంచిగా అనిపించింది. అలానే వాళ్ళ సాంగ్స్. సో నాట్యం, సంగీతం వాళ్ళకి ఇన్హెరెంట్గా వచ్చిన విద్య.
రెండో విషయం, వాళ్ళకి చాలా ధైర్య సాహసాలు. సో మనకి ప్లెయిన్ ఏరియాలో ఉండేటప్పుడు మనం ట్రాఫిక్ కొంచెం ఎక్కువగా ఉంటేనే రోడ్ క్రాస్ చేయడం మన స్టూడెంట్స్కి మనకి చాలా భయం. కానీ వాళ్ళు చీకట్లో కష్టమైన దారుల్లో కూడా స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళ జీవన విధానం కూడా సాగిస్తూ ఉంటారు, వేట ముఖ్యంగా. సో వాళ్ళకి ధైర్య సాహసాలు కూడా వాళ్ళకి ఇన్హెరెంట్గా వచ్చిన ఒక క్వాలిటీ, స్ట్రెంగ్త్. అలానే they are very close to the nature. So నేచర్కి ఎప్పుడైతే క్లోజ్గా ఉంటామో మన సెన్స్ ఆర్గాన్స్ బాగా పనిచేస్తాయి. మనం అందరం కూడా క్లౌడీగా ఉండగానే మనం ఏం చూస్తాం? వెదర్ రిపోర్ట్ చూసుకుంటాం, వర్షం వస్తుందా లేదా అని. కానీ వాళ్ళు వాతావరణాన్ని బట్టే ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు సన్ వస్తుంది అనేది తెలుసుకుంటారు. So their assessment capacities are much more higher than the plain people who are living in plain areas.
Senior శాసనసభ్యులు బుచ్చయ్య, మన పూర్వీకులు, మన ఒక మూలాలు, మనందరం కూడా ఆదివాసుల నుంచి మనం వచ్చాం. వచ్చి మనం అభివృద్ధిలోకి, సంస్కృతిలోకి, నాగరికతలోకి మనం ముందుకు వచ్చాము. వారు అక్కడ సంప్రదాయాలు, అక్కడ కట్టుబాట్లు కట్టుబడుతూ అలా ఉండిపోయారు. ఇందాక మా మాస్టర్ చెప్పినట్లు వారు ఆ ప్రాంతాల్లో వన్యంలో ఉండి వన్యప్రాణులతోటి సహజీవనం చేసుకుంటూ అక్కడ చక్కటి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ, పోడు వ్యవసాయం చేసుకుంటూ, ఆటవిక సంపదని రక్షిస్తూ అక్కడ ఎంతో వారు ఉంటున్నారు. కానీ వారికి కూడా అనేక సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలు తీర్చడం కోసం ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా అనేక సమస్యలు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి దేశంలో కూడా ఆదివాసీల సమస్యలు అడ్రస్ చేయాలనే ఆగస్టు 9ని ఆదివాసీ ఒక డే కింద పెట్టడం జరిగింది. మరి మొన్న నేను ఆస్ట్రేలియా వెళ్ళాను. ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు అక్కడ ఆదివాసులు ఉంటారు. వారికి ఆ ప్రభుత్వం చాలా గుర్తింపు ఇచ్చి చాలా కాపాడుతుంది. వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఆటంకం రాకుండా వారికి అనేక వసతులు, ఫెసిలిటీస్ ఇచ్చి ఆ యొక్క తెగని, లిపిలేని ఆ తెగని, ఆ సంస్కృతిని వారిని అలాగే వృద్ధి అయ్యేలాగా వారిని కాపాడుతుంది.